హైదరాబాద్ నగర మేయర్ గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రి దానం నాగేందర్ గారు, కార్పొరేటర్ విజయారెడ్డి గారు, రోహిన్ రెడ్డి గారు, జోనల్ కమిషనర్ వెంకటేష్ గారు, అదేవిధంగా ఈ అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. హైదరాబాద్ నగరంలో 600 కేంద్రాలు 150 డివిజన్లలో డివిజన్కు 4 చొప్పున 6వ తేదీ వరకు ఈ యొక్క అప్లికేషన్. ఇందులో ప్రజలకు ఎటువంటి అనుమానం అవసరం లేదు. వారి దగ్గర ఏమైనా ఆధారాలున్నా ఏం లేకున్నా నిరభ్యంతరంగా మీరు అప్లికేషన్ చేసుకోండి. అధికారులను కూడా కోరుతున్నాం, ఎక్కడ కూడా అభ్యంతరాలు అవంతరాలు లేకుండా వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఉంటే అడగండి, లేకుంటే అప్లికేషన్ మాత్రం రిసీవ్ చేసుకునేటువంటి విధంగా అప్లికేషన్ల ప్రక్రియ తీసుకోమని చెప్పి కోరుతున్నాం. 6 గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్ ఫార్మెట్ ఉంది. ఇది కాక మీకు వ్యక్తిగతంగా కావచ్చు, ఆ యొక్క వాడలో కావచ్చు, లేకపోతే ఆ యొక్క సొసైటీలో ఆ స్లమ్స్లో ఉండబడేటువంటి ఇతరత్ర సమస్యలకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కౌంటర్ ఉంటుంది. కాబట్టి ఆ కౌంటర్ మీద కూడా మీ సమస్యల్ని రిజిస్ట్రేషన్ ఒక కాగితం మీద రాసిచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకటే మాట, ఇది ప్రజలు గత 10 సంవత్సరాలుగా పాలించినటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో మార్పు అనివార్యం. స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక పార్టీలు అనేక సంవత్సరాలు పరిపాలించినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వాన్ని మార్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినారు. నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం పట్ల ప్రజలకు ఒక ఆకాంక్ష ఉంది. ఆ ఆకాంక్షకు అనుగుణంగా ప్రజల పాలన, ప్రభుత్వం ప్రజల దగ్గరకు అనేటువంటి ఒక ఓపెన్ మైండ్ తోటి ఉండేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం తీసుకుంది. 6 గ్యారంటీలు అమలు చేసే బాధ్యతగా తీసుకొని మొన్నటి శాసనసభలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని యావత్ తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయడంతో పాటుగా వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలకు ఎక్కడ ఆటంకం లేదు, ఈ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతుంది, చెప్పిన మాట అన్ని అమలైతే అనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క సమాచారాన్ని తీసుకుంటా ఉన్నారు. ఈ సమాచారం ద్వారా అన్ని కంపైల్ చేసి దానికి సంబంధించినటువంటి సమాచార సేకరణ తర్వాత ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా ఎంపిక వాళ్ళకు ఉండబడేటువంటి ఆ యొక్క అర్హతలను బట్టి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం అందుతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది పడేటువంటి అవసరం లేదు. దీనికి ఎవరు పైరవి చేయాల్సిందో లేకపోతే ఇంకొక మిడిల్ మ్యాన్ అవసరం లేదు. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పెన్షన్ ఎన్హాన్స్మెంట్ కావచ్చు, నూతన పెన్షన్ కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, 200 యూనిట్ల ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అప్లికేషన్ ఫామ్ లోపల అది ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ముఖ్యంగా హైదరాబాద్లో విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు 600 కేంద్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ఎక్కడ కూడా జనం కనబడకుండా నిరంతరంగా ఈ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు జరుగుతుంది. కాబట్టి ఒత్తిడి అటు అప్లికేషన్ తీసుకునే వాళ్ళ దగ్గర కానీ, అప్లికేషన్ ఇచ్చేటువంటి వాళ్ళు ఇంతసేపు వెయిట్ చేస్తున్నాం అనేటువంటి భావన లేకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అధికార యంత్రాంగం అంతా కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు అది ఎక్కడ ఇబ్బంది ఉన్నా వెంటనే రోజు డైలీ వారిగా ఒక ప్రత్యేక అధికారిని నియమించినాం కాబట్టి వారు ఎక్కడెక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే వాటిని రిజాల్వ్ చేస్తారనే మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఈ అప్లికేషన్ సంబంధించి ప్రభుత్వం పరిశీలన ఉంది. దాని ఇంకా ప్రభుత్వ నిర్ణయం ప్రకారంగా భవిష్యత్తు కార్యక్రమం ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు తెలియజేస్తూ, సమయం ఎక్కువ తీసుకోకుండా దయచేసి అప్లికేషన్లు అందరూ ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా అందరూ కూడా వాలంటీర్లు కావచ్చు, స్వచ్ఛంద సంఘాలు కావచ్చు, అన్ని రాజకీయ పార్టీల కార్యకర్తలు ఇంక్లూడింగ్ అధికార ప్రతిపక్షం అనే తేడా లేకుండా ఇది ఒక ప్రజాప్రభుత్వం అన్న తర్వాత ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి కాబట్టి అప్లికెంట్కు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా అధికారులతో పాటుగా అందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుతూ, ఈ కార్యక్రమం హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా హైదరాబాద్లో సజావుగా జరిగే విధంగా మొన్ననే మొత్తం ఇన్ఛార్జీలందరితో కూడా రివ్యూ చేయడం జరిగింది కాబట్టి మాకు ఆ విశ్వాసం ఉంది. హైదరాబాద్ నగరంలో మిగతా రాష్ట్రం మొత్తానికి మార్గదర్శకత్వం ఉండే విధంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందరి యొక్క రాజకీయ నాయకుల సహకారం కావచ్చు, అధికారుల యొక్క బాధ్యతతోటి అనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తూ ముఖ్యమంత్రి గారి ప్రసంగం విన్నారు. ఈ యొక్క ఆలోచన ప్రజల దగ్గరికి ఆ చిట్ట చివరి ఉన్నటువంటి అర్హులైన లబ్ధిదారునికి ఈ కార్యక్రమాలు చేరాలన్నదే ఈ యొక్క ప్రజా ప్రభుత్వం యొక్క ఆలోచన కాబట్టి తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం ముందుకు పోతుందనేటువంటి ఆకాంక్షను వ్యక్తం చేస్తూ అందరూ కూడా ఈ సందర్భంగా ఈ కార్యక్రమ ప్రారంభోత్సవం సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.